Hi everyone, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చూస్తున్నాం సీతాఫలం మరియు దాని యొక్క ఉపయోగాలు, అది పండించే ప్రదేశం మరియు దొరికే ప్రదేశం కూడా నేను చెప్పబోతున్నాను. ఇది ఎక్కడో కాదండి, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి వంటల మామిడి అనే గ్రామంలో ఈ యొక్క సీతాఫల సంత అయితే జరుగుతుంది. ఈ సంత ప్రతి ఆదివారం మాత్రమే జరుగుతుంది. దీనికి ఈ సీజన్లో సీతాఫలాలు చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఇక్కడైతే చాలా తక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడి నుంచే బయటకు అంటే విజయవాడ, విశాఖపట్నం ఇలాంటి సిటీలకి సప్లై చేయడం జరుగుతుంది. ఈ వ్యాన్ చూస్తున్నాం కదా, ఇలాంటి వ్యాన్లు ఆదివారం అయితే చాలా చాలా వస్తాయి. ఇక్కడ మనం చూస్తున్నాం సీతాఫలం. ఈ సీతాఫలం తినడం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది. షుగర్ పేషెంట్లకైతే కొంచెం దూరంగా ఉండాలని చెప్తారు కొందరైతే కనుక, ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి ఎక్కువ గ్లూకోజ్ మరియు వాళ్ళకి ఉండవలసిన మోతాదు కంటే ఎక్కువ ఇక్కడ లభిస్తుంది. అందువల్ల కొందరైతే దీన్ని అవాయిడ్ చేయడం మంచిది అని చెప్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కావిడి ధర అయితే నేను అడిగాను. అదైతే ముందు ఎనిమిది వందలు చెప్పారు, తర్వాత ఐదు వందలకి ఇస్తామని అన్నారు. ఇవి చూస్తున్నాం కదండి, ఇవైతే మూడు వందలు అయితే చెప్పారు. ఇందులో దాదాపు ఎనభై నుంచి తొంభై కాయలు అయితే ఉంటున్నాయి. నేనైతే రెండు వందల యాభై రూపాయలకి మాత్రం ఒక బుట్ట అయితే తీసుకోవడం జరిగింది. కాయలన్నీ చాలా అద్భుతంగా పెద్దగా గుండ్రంగా అయితే ఉన్నాయి. ఇవి తినటానికి చాలా స్వీట్గా అయితే ఉంటాయి. ఈ సీతాఫలంలో మనకి విటమిన్ సి చాలా ఎక్కువగా లభిస్తుంది, ఐరన్ కూడా లభిస్తుంది. ఇవన్నీ మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. మా పాప అయితే ప్రతిరోజు ఎక్కడైతే పెట్టామో అక్కడే కూర్చొని ఉండిపోతుంది తినటం. ఈ సీజన్లో అయితే సీతాఫలాలు చాలా విరివిగా విస్తారంగా ఇక్కడైతే దొరుకుతాయండి. చాలా తక్కువ ప్రైస్కే మనమైతే ఎక్కువ కాయలు అయితే మనం తీసుకోవచ్చును. ఎప్పుడైనా మీరు పాడేరు వచ్చినట్లయితే కనుక ఒకసారి ఈ వంటల మామిడి గ్రామంలో ఆగి సీతాఫలాలు అయితే అడిగి చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ వంటల మామిడి సంత ప్రత్యేకమే సీతాఫలాలు మరియు పైనాపిల్. పైనాపిల్ అయితే మరో వీడియోలో అయితే మనం చూడొచ్చండి. ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతి బుట్ట కూడా చాలా అందంగా అయితే ఉంటాయండి. పాడేరు అంటేనే ఎంతో ఆహ్లాదకరం, ఉల్లాసం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. Please do subscribe.